ఎడారిలో సెలయేర్లు, సెప్టెంబర్ 22. సీమోను, సీమోను, ఇదిగో సాతాను మిమ్మను పట్టి గోధుమల వలె జల్లించుటకు మిమ్మను కోరుకొనెను. కానీ నీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీ కొరకు వేడుకొంటిని. లూకా సువార్త 22:31, 32 వచనములు. దేవుడు మనల్ని పరీక్షించేటప్పుడు గురి చూసి కొట్టేది మన విశ్వాసాన్నే. మనలోని ఏ లక్షణమైనా పరీక్షకు లోను కాకుండా పోవచ్చు, కానీ విశ్వాసం మాత్రం అలా తప్పించుకోలేదు. విశ్వాసాన్ని దాని మూలుగుదాకా పరీక్షించడానికి దానిలోకి పదునైన బాణాన్ని గుచ్చడం కన్నా వేరే మార్గం లేదు. ఇందువల్ల ఆ విశ్వాసం శాశ్వతమైనదా కాదా అన్నది తెలుస్తుంది. దానికున్న ఆనంద కవచాన్ని లాగేసి ప్రభు పంపించే శ్రమలను దానికి వ్యతిరేకంగా నిలబెట్టాలి. ఈ దాడుల నుండి ఏమాత్రము గాయపడకుండా బయటపడేదే నిజమైన విశ్వాసం. విశ్వాసం పరీక్షించబడాలి. అది దిక్కులేనిదైపోవాలి. కొలిమిలో అనేకసార్లు కాలాలి. ఈ పరీక్షలన్నింటినీ తట్టుకొని నిలబడిన విశ్వాసం గలవాడు ధన్యుడు. పౌలు అన్నాడు, నా విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాను. కానీ తన తలను పోగొట్టుకున్నాడు. అతని తలను నరికివేశారు, కానీ అతని విశ్వాసాన్ని మాత్రం తాకనైనా తాకలేకపోయారు. అన్యజనులకు అపోస్తలుడైన ఇతడు మూడు విషయాలలో సంతోషించాడు. మంచి పోరాటాన్ని పోరాడాడు, పరుగును కడముట్టించాడు, విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. ఫలితమేంటి? పౌలు పందెములో గెలిచాడు, బహుమతి పొందాడు. ప్రపంచం అతన్ని గొప్పవాడిగా ఎంచింది. అంతేకాదు, పరలోకములో ఇతడు ఘనుడయ్యాడు. క్రీస్తులో విజయం సాధించడానికి అన్నిటినీ పోగొట్టుకున్నా అది లాభమే. ఈ దృష్టితో మనం ఎందుకు ప్రవర్తించం? పౌలులాగా సత్యానికి మనం ఎందుకు విధేయులం కాము? ఎందుకంటే పౌలు పాటించిన విధానం మనకు లేదు. మన లెక్కకు అతని లెక్కకు తేడా ఉంది. పౌలు నష్టం అని ఎంచిన వాటిని మనం లాభంగా లెక్కిస్తున్నాం. పౌలుకున్న విశ్వాసం మనకు ఉండాలి. అతనికి దొరికిన కిరీటం మనకు దొరకాలంటే ఆ విశ్వాసాన్ని నిలబెట్టుకోవాలి. Praise the Lord.